కడియం నుంచి బుర్రిలంక వెళ్లే రహదారిలో తాను చిరుతపులిని చూశానని ఒక రైతు చెప్పటంతో అటవీశాఖ అధికారులు వచ్చి క్రూరమృగం సంచారాన్ని నిర్ధారించారు. ఇక నర్సరీలోకి చిరుత వచ్చింది అనే వార్త తెలియటంతో స్థానికులు భయంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రాజమండ్రి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంచారం రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని కడియం నర్సరీల రైతులను వణికించడం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా భయంతో వణికిపోతున్న పరిస్థితి. అయితే రాత్రి నుంచి కూడా వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలోనే అంటే పులి సంచరించింది అనేది తెలుసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎవరు కూడా లేకుండా నర్సరీలన్నీ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఉదయం ఇప్పుడు వచ్చి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ చిరుత పులి సంచరిస్తున్నగా మొట్టమొదటిసారిగా చూసింది ఇక్కడ మధువర్మ అని చెప్పి ఇక్కడ ఉన్నారు ఆయన నర్సరీ రైతు. ఈ అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా మీరు ఎలా చూశారు చిరుతపులి ఇక్కడ వస్తున్నది?
నేను ఎలాగా ఊళ్ళోకి వెళ్ళి వస్తున్నాను. రా నైట్ ఎనిమిది గంటలకు వస్తుంటే రోడ్డు దాటుతుంది. ఈ చేలో నుంచి అవతల చేలోకి వెళ్ళాను. బాగా దగ్గర నుంచి చూసానండి. ఇంకా చూస్తుంటే దాన్ని ముందు సరిగ్గా చూడలేదు, కుక్క ఏమన్నా అనుకున్నాను. తర్వాత సరిగ్గా చూస్తే పూలని ఇంకా వెంటనే తిప్పుకుని వెళ్ళిపోయాను, బండి తిప్పుకుని అంతే.
అది చిరుతపులి అనేనా రాజ లేకపోతే రాజమండ్రిలో ఏ వార్తలు వస్తున్నాయని చెప్పి ఎలా చెప్పారు?
కాదండి, పులిని పులిని నేను క్లియర్గా చూశాను.
దాని తర్వాత అట్లా పా పాద బా
తర్వాత ఇలా ఎవరు నమ్మకపోతే అలా చూద్దాం అన్నాడని తీసుకెళ్ళి అడుగులు ఉన్నాయి, అడుగులు చూసారండి. అప్పుడు ఆఫీసర్లకి ఫోన్ చేసి ఇలాగా ఈ ఫోటోలు పెట్టాము, వాళ్ళు వచ్చి చూసుకున్నారు, కన్ఫర్మ్ చేశారండి.
పులి అంటే అందరికీ భయం అండి, మీకు తెలియదు. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత తొందరగా పట్టుకోమని మేము అనుకుంటున్నామండి. అది ఏ టైంలో ఎక్కడ తిరుగుతుందో తెలియదు కదండి మనకి. మాకు కూడా భయంగానే ఉంటుందండి. నర్సరీ ప్రదేశం, నిత్యం జనసంచారం తిరిగే ప్రదేశం అండి ఇది.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Vekas been just everywhere.
కొంత అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అంటే కొంచెం భయమే కదా, అంతమాటలు అందరూ ఈ రోడ్డే తిరుగుతూ ఉంటారండి. ఇటు ఇలా ఊళ్ళోకి వెళ్ళాలని ఈ రోడ్డే, దానివల్ల కొంచెం భయమే కదండి. ఎవరైనా తిరగాలన్నా ఇబ్బందేనండి. ఈ పది రోజులు కొంచెం సేలుకు రావాలన్నా చేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది.
పదకొండింటికి ఫోన్ చేసి ఇలాగా చిరుతపులి వచ్చింది దోసరామ్ కాలనీలోకి అంటే అప్పటి నుంచి మళ్ళీ భయంగా పొద్దున్నే మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఇటు సైడ్ నుంచి కడియం నుంచి రావచ్చు ఇలా వెళ్ళిందని చెప్పారండి. అప్పుడు మళ్ళీ కుర్రోళ్ళు అందరూ వచ్చి మళ్ళీ చూడడం జరిగింది.
వర్షం కారణంగా ఇక్కడ పులి చిరుతపులి యొక్క పాదాలు అయితే కనిపించట్లేదు ఇప్పుడు ప్రస్తుతం. అయితే ఇక్కడ చూస్తే రాత్రి వరకు కూడా వంద మీటర్ల వరకు దూరం వరకు కూడా అయితే ఈ పులి యొక్క పాదముద్రలు అయితే కనిపించడం జరిగింది. అటవీశాఖ అధికారులు అయితే వెంటనే స్పందించి ఇక్కడ స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు కూడా ఇక్కడ అటవీశాఖ అధికారులు వచ్చి తనిఖీలు నిర్వహించి ఆ పాదముద్రలో జాడను కనుక్కోవడం జరిగింది. ఇది నిజంగా చిరుతపులే ఇక్కడ సంచరించిందని చెప్పి చెప్తున్నారు. అయితే కడియం నర్సరీలో ఒక రైతు మధువర్మ అని చెప్పేసి తన నర్సరీ దగ్గర నుంచి వెళ్తున్న సమయంలోని ఆ చిరుతపులను గుర్తించడం జరిగింది. చిరుతపులను గుర్తించి అధికారులు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు వచ్చి తర్వాత నర్సరీలో చూడటంతో అక్కడ చిరుత యొక్క జాడకు సంబంధించి అక్కడ దాని పాద ముద్రలు అక్కడ ఉండడంతో నిజంగానే ఇక్కడ చిరుత సంచరిస్తుంది, చిరుత ఇక్కడికి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ నర్సరీలో ఎక్కడ ఉన్నది ఏంటి అనే దాని మీద అధికారులు దాన్ని ఏ విధంగా పట్టుకోవాలనే దాని మీద ప్రయత్నాలు అయితే కొనసాగుతూ జరుగుతున్నది. ఇక్కడ ఎక్కడైనా బోన్లు ఏర్పాటు చేయాలా లేకపోతే ట్రాప్ కెమెరాలను ఏమైనా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలనే దాని మీద అధికారులు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగుతూ జరుగుతున్నది. చిరుతపులుని ఏ రకంగా అయినా సరే పట్టుకోవడానికి ముమ్మర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, కడియం.